Hi hello welcome back to another video మామ. నేనైతే షార్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా, లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ మా ఊర్లో పూజ, అయ్యప్ప స్వామి పూజ ఎట్లా జరిగింది ఏమని నేను మొత్తం అయితే వీడియో తీసాను. దీంట్లో అయితే చూడండి.
ఓం శ్రీ మహాగణాధిపతి ధ్యాయామి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, ఆచనం సమర్పయామి, శుద్ధోదకం సమర్పయామి, వస్త్రైకం సమర్పయామి, ఓం పూలేస్తారు. ఓం గజాయ నమః, గణాధ్యక్షాయ నమః, విఘ్నరాజాయ నమః, వినాయకాయ నమః, దైమాత్రాయ నమః, ద్విముఖాయ నమః, ప్రముఖాయ నమః, సుముఖాయ నమః, కృత్రే నమః, సుప్రదీప్త నమః, సుఖనిధి నమః, సురాధ్యక్ష నమః, సురారి విశ్వనేత్ర నమః, విరాట్పతే నమః, శ్రీపతే నమః, వాక్పతే నమః, శృంగార నమః, ఆశ్రితవత్సలాయ నమః, శివప్రియ నమః, శీఘ్రకాయ నమః, శాశ్వత నమః, బలాన్విత నమః, బలోదత్త నమః, భక్తనిధి నమః, భావగమ్మాయ నమః, భవత్పదే నమః, అగ్రగామ్య నమః, మంత్రకృత నమః, చామరిగర్భాయ నమః, సర్వాయ నమః, సర్వభోసాయ నమః, సర్వకర్త నమః, సర్వనిత్య నమః, సర్వసిద్ధిపదే నమః, సర్వసిద్ధి నమః, పంచహస్త నమః, పార్వతీనందన నమః, ప్రభవే నమః, కుమార గురు నమః, కుంజరాసుర పంజరాయ నమః, కాంతిమతే నమః, దుతిమతే నమః, కామిన్య నమః, కపితపులిప్ర నమః, బ్రహ్మచారి నమః, బ్రహ్మరూపే నమః, మహోదరాయ నమః, మతక్రాయ నమః, మహావీరాయ నమః, మంత్రే నమః, మంగళసూత్రాయ నమః, పదమభూతాయ నమః, ప్రమదాయ నమః, జాయసే నమః, యక్షకిన్నర సేవిత నమః, గంగస్థ నమః, గణాధీశ నమః, గంభీర్ణత నమః, వటవే నమః, జ్యోతిషే నమః, ఆకాంక్షిత ప్రభే నమః, అభిష్టమత నమః, మంగళవదాయ నమః, అవ్యక్త రూపాయ నమః. దేవాంతరం కర్పూర నీరాజనం సమర్పయామి, ఫలదేవ నారక సమర్ప తాంబూల సమర్పయామి, ఆత్మ సమర్ప, ఉత్తరామ సమర్ప. ఓం ప్రాణ స్వా వ్యాన స్వా సమరాయణ స్వా బ్రహ్మణాయ స్వా ఆత్మ మధ్య మధ్య పానే సమర్పయామి స్వామి.
శరణం గురునాథ, గురు శరణం గురునాథ, సద్గురు శరణం గురునాథ, గురు శరణం గురునాథ, మా గురు శరణం గురునాథ, పురాణ పురుష గురునాథ, పుణ్య జ్యోత గురునాథ, పురాణ
పురుష గురునాథ, పుణ్యశ్లోక గురునాథ,
పురాణ పురుష.
ఆ లోకం వదిలిపెట్టి భూలోకం
నిశ్చలమైతే
పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ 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 ఆత్మ
నిశ్చలమైతే పరమాత్మ నిశ్చలమౌరా.
నీ ఆత్మ నిశ్చలమైతే
ఓం స్వామి, ఓం శ్రీ స్వామి.
స్వామి ఒక అయ్యప్ప నందమయ్యా, అయ్యప్ప నందమయ్యా.
స్వామి రారా అయ్యప్ప రారా, స్వామి రారా అయ్యప్ప రారా. శబరి కొండలో ఉన్నావు నీవు అయ్యప్ప కొండలు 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 ఉన్నావు, శబరి కొండలో ఉన్నావు అయ్యప్ప స్వామి. స్వామి రారా అయ్యప్ప రారా, అయ్యప్ప రారా కోరా, స్వామి రారా అయ్యప్ప రారా. అయ్యా రారా స్వామి రారా అయ్యప్ప రారా, స్వామి రారా మేలుకోరా, అయ్యప్ప రారా మేలుకోరా. కొండలో ఉన్నావు శబరి కొండలో ఉన్నావు అయ్యప్ప స్వామి, కొండలో ఉన్నావు నీవు అయ్యప్ప స్వామి. కొండలు కొండలు గంట గణ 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 గంటలు మోతున్నా, గణ గంటలు మోతున్నా నీ అయ్యప్ప స్వామి. గంటలు గణ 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 గంటలు కొడుతున్నా, గంటలు కొడుతున్నా నీ అయ్యప్ప స్వామి.
అయ్యప్ప రారా స్వామి రారా అయ్యప్ప రారా రారా మేలుకోరా స్వామి రారా మేలుకోరా. గంటల గంటలు గంటలు గణ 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 గంటలు కొడుతున్నా గంటలు కొడుతున్నా అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాసం నీలకుండలధారణం నీలాంబరం ధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామి శరణమయ్యప్ప.
భవానం వామాశిరోభవేతం
శరణమయ్యప్ప.
రూఢం రక్తనేత్రం
స్వామి శరణమయ్యప్ప.
భేదాల సంసేవం కాంచనాది నివాసం మణికంఠ విఖ్యాతం వందేహం శక్తివందనం.
ఓం స్వామి శరణమయ్య శరణమయ్యప్ప.
శ్రీహరీశపుత్రం దేవం శ్రీహరి శంకరాత్మజం శబరిగిరీశ్వరం దేవం నమామి భూతనాయకం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
జగత్ప్రియం జగన్నాథం జగదానందదాయకం జగదీశం కృపాపూర్ణం నమామి మోహిని సుతం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
లోకేశం తారక బ్రహ్మం గిరీశం గిరిజాత్మజం పరమేశాత్మజం దేవం నమామి పాపనాశనం.
ఓం స్వామి శరణమయ్యప్ప.
సుతం దేవం వాసవేశ మనోహరం వనవాసప్రియం దేవం నమామి జగదీశ్వరం.
ఓం స్వామి
నేత్రసుతం దేవం కలిదోష నివారణం బాలరూపలోకనాథం నమామి శబరీశ్వరం.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయ పర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూతదయ పర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
భూతనాథ సదానంద సర్వభూతదయ పర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
ఓం స్వామియే శరణమయ్యప్ప.
ఓ స్వామి, జ్ఞానముతో కానీ అజ్ఞానంతో కానీ తెలిసి కానీ తెలియక కానీ మేము చేసిన నేను చేసిన సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యముగు అష్టాదశ సోపానములపై చిన్ముద్రధారిగా అమరి ఉండి కాశీ రామేశ్వరం పాండ్య మలయాళ ఆంధ్రదేశములను ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించు. ఓం శ్రీ హరిహరపుత్ర ఆనందచిత్త అయ్యా అయ్యప్ప స్వామి పాదారవిందములే మాకు నాకు శరణం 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 శరణమయ్యప్ప శరణమయ్యప్ప.
మా పక్క వచ్చి ఈ మాదిరిగా తేలు వస్తే మటుకు స్వయాన పరమశివుడే వచ్చి చూస్తా ఉన్నట్లు మేమైతే అనుకుంటాం. మీ పక్క కూడా అనుకుంటారు లేదు చెప్పండి.
కంటని లాలియలో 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 உண்மை மாணி உன்காலிச்சு உன்காலிச்சு காரணமாயே உலகாரிதே சைதமணி மாமணி உலகாரிதே சைதமணி மாமணி లాలియలో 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 లాలియలో.
చెయ్యి పట్టుకోలేకపోతున్నా.
శివబాలనయ్యనకు శివబాలనయ్యనకు మోహిని బాలనకు శివబాలనయ్యనకు మోహిని బాలనకు విల్లాలి వీరనకు వీరమణి కంఠనకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
చూడు ఎట్ట పోతున్నా చెవు.
అచ్చంకో వెల్లాండవనకు ఆర్యంగావు అయ్యనకు అచ్చంకో వెల్లాండవనకు ఆర్యంగావు అయ్యనకు కులబుత్తుల్ బాలనకు తుయ్య తోడేరయ్యనకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. చండా ప్రచండ నాకు వీరమణి కంఠనకు చండా ప్రచండ నాకు వీరమణి కంఠనకు పంబయిల్ బాలనకు శబరిగిరి శాసనకు జయమంగళం నిత్య శుభమంగళం జయ మంగళ.
ఫైనల్లీ అయితే పూజ అయితే అయిపోయింది మామ. గురుస్వాములు అందరూ కలిసేసి ఇంకా అయ్యప్ప స్వామి వారికి వచ్చేసి లాలిపాట అయితే పాడుతున్నారు. ఇంక అందరూ క్షమాపణ అన్నీ చెప్పుకొనేసి ఇంకా పూజ అయితే సమాప్తం చేశారు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మామ.